కెసిరెడ్డి బెయిల్ కోసం ప్రయత్నం చేసి చేసి చివరికి పోలీసులకైతే దొరికిపోయారు. పోలీసులు ఆయన్ని పట్టుకున్నారు ఎయిర్పోర్ట్లో, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో. అక్కడి నుంచి తీసుకొచ్చారు, మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ఇప్పుడు కెసిరెడ్డికి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ అయితే విధించారు. అంటే ఈయనకి బెయిల్ వస్తుందని అనుకున్నారు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు, బెయిల్ అయితే రాలేదు. అయితే మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడు రాజ్ కెసిరెడ్డికి విజయవాడ ఏసీబీ ప్రత్యేక కోర్టు పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఆదివారం అర్ధరాత్రి మంగళవారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఆదేశాలు జారీ అయ్యాయి. అనంతరం నిందితుడిని పోలీసులు విజయవాడలోని జిల్లా కారాగారానికి తరలించారు. అంతకుముందు కెసిరెడ్డిని కోర్టులో హాజరుపరిచిన సందర్భంగా న్యాయాధికారి ప్రాథమిక దశలో అభ్యంతరం వ్యక్తం చేశారు. సిఐడి కోర్టులో కదా హాజరుపరచాల్సిందని వ్యాఖ్యానించారు. ఓ దశలో రిమాండ్ను తిరస్కరిస్తాను, మెమోను సవరించుకొని సిఐడి కోర్టులో హాజరుపరచండి అని కూడా సూచించారు. సిఐడి తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ పిపి కళ్యాణి వాదనలు వినిపిస్తూ అవినీతి నిరోధక చట్టం పీసీ యాక్ట్తో ఈ కేసు ముడిపడింది. నిందితుడు కెసిరెడ్డికి జ్యుడిషియల్ రిమాండ్ విధించే విచారణ అధికార పరిధి ఏసీబీ కోర్టుకు ఉంది. ఇదే కేసులో మూడో నిందితుడు అప్పటి ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ని పీసీ చట్టం కింద విచారించేందుకు కాంపిటెంట్ అథారిటీ నుంచి సెక్షన్ సెవెంటీన్ ఏ అనుమతి లభించింది అంటూ న్యాయాధికారి దృష్టికి తీసుకొచ్చారు. కేసిరెడ్డి విషయంలో సెవెంటీన్ ఏ అనుమతి అవసరం లేదా అని న్యాయాధికారి భాస్కర్రావు ప్రశ్నించగా అవసరం లేదు అని ఏజీ బదులిచ్చారు. గత ప్రభుత్వ హయాంలో IT సలహాదారుగా ఉంటూ ఏపీ బెవరేజ్ కార్పొరేషన్లో అధికారులను కేసిరెడ్డి ప్రభావితం చేశారు. ఆ కార్పొరేషన్లో ఆయన ప్రభుత్వ ఉద్యోగి కాదు, అందులో అధికారిక విధులు నెరవే నిర్వర్తించలేదు కాబట్టి సెవెంటీన్ ఏ అనుమతి అవసరం లేదు అని వాదించారు. ఎట్టకేలకు పద్నాలుగు రోజులు ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్లో ఉండబోతున్నారు. ఈ విచారణలో ఏం జరుగుద్ది, ఏంటి, ఫైనల్గా ఎలాంటి వాంగ్మూలం సేకరిస్తారు? ఆల్రెడీ ఇప్పటికే వాంగ్మూలం సేకరించారు, దాని మీద ఆయన సంతకం లేదు అనేది సాక్షి వెర్షను, లేదు మొత్తం నిజాలు చెప్పేసేవాడు అనేది ఈనాడు ఆంధ్రజ్యోతి వెర్షను. ఈ పద్నాలుగు రోజుల రిమాండ్ తర్వాత ఈ లోపల మళ్ళీ రిమాండ్ పొడిగిస్తారా, ఏం జరుగుద్ది ఏంటనేది చూడాలి.